నమస్తే అండి, నేను పార్వతిని. ఇవాళ నాటుకోడి రాగి సంగటి చేస్తున్నానండి. ఈ నాటుకోడి కూర వండుతున్నాను. ముందు ఇదిగో చిన్న బిర్యానీ ముక్క ఒకటి, సాజీరా, ఉల్లిపాయ ముక్కలు చాలా అవి వేగినాయి కదండి. ఉల్లిపాయ ముక్కలు 3 స్పూన్లు పోసాను నూనె, 2 ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు వేసాను. కేజీ మాంసం. ముక్కలు వేగినాయి కదండి. ఓ స్పూన్కి అల్లం, ఫ్రెష్ అల్లం. ఇప్పుడు అల్లం వెళ్ళిపోయి ఇప్పుడు నూనె అది. అల్లం పేస్ట్ వేగింది కదండి, మాంసం వేస్తున్నాను. కొంచెం తర్వాత ఒక అర స్పూన్ పసుపు, నాటుకోడి మాంసం కదా, నీచు వాసన వద్దని ముందు నూనెలో వేగి నాకు వేద్దాం ఉప్పు కారం అని వేయలేదు, ముందు కలపల మాంసం. కేజీ మాంసం కదండి, స్పూన్తో 3 స్పూన్లు వేసే కారం. ఎక్కువ తినోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి, మేము సరిపడా నార్మల్గా తింటాం, అందుకే 3 స్పూన్లు వేసాను.
పచ్చిమిరపకాయలు మర్చిపోయినట్టుంది అన్న. కొబ్బరి ముక్క, గసాలు, ధనియాలు మిక్సీ పట్టాం గ్రేవీ కోసం. రెండు పచ్చిమిరపకాయలు ఇందాక మర్చిపోయాం కాయలు. రెండు పచ్చిమిరపకాయలు ఇందాక మర్చిపోయాం కాయలు. చక్కగా ఏగినాయి కదండి. ఆ గసాలు, ధనియాలు, కొబ్బరి, ఉప్పు, కారం, నీళ్ళు పోతున్నాను కూరలోకి. ఇందాక పగలగొట్టు కొబ్బరి పెంకుతారమ్మా. ఇదిగండి, ఎంతైనా నాటుకోడి కదా, ఇది గట్టిగా ఉంటుందేమో. మామూలు కుక్కర్లో కదా, మామూలుగా వేసే కదా, అందుకే కొబ్బరి ముక్క పెంకేస్తున్నా. పెంకేస్తే మొక్క మెత్తబడద్దని కొబ్బరి పెంకేసా. చిన్నదిలే కొబ్బరి చెప్ప అది వేసే మొక్క మెత్తకిరిపోద్ది పెంకేస్తే కొబ్బరి పెంకు. ఎగురొచ్చిందండి, ఇంకొంచెం ఎగరాలి. ఎగిరినాక కొత్తిమీర, ఇప్పుడు పొడి మసాలా వేస్తాను. అన్నీ వేసే కదా, ఎగురొచ్చింది, ఇంకొంచెం ఎగరాలి. ఇదిగో కొబ్బరి పెంకు వేసే కదండి, తీసేస్తాను. కొబ్బరి పెంకు తీసేస్తాను. ఇప్పుడు కొత్తిమీర, పుదీనాకు, కొత్తిమీర వేస్తాను. కొత్తిమీర, పుదీనాకు. కోడి గుడ్లు ముందే అయితే చితికిపోతాయి అని వేయలే ముందు. ఇంకొద్దిగా ఎగిరినాక మసాలా వేసి దింపుతానండి. కోడిగుడ్లు ఇప్పుడే వేసే కదా, ఒక ఉడుకు వచ్చినాక వేసి దింపుతా. కొత్తిమీర, పుదీనాకు వేసా. కొంచెం ఉప్పు తక్కువైంది. నాటుకోడి రాగి సంగటి కొద్దిగా ఉప్పు తక్కువైందండి, ఉప్పు వేస్తున్నాను. నాటుకోడి పులుసు. ఇదిగోండి గరం మసాలా ఒక స్పూన్ వేసా. ఇది అయినాక రాగి సంగటి చేస్తాం చూపిస్తానండి. ఎగిరినాక కొద్దిగా కొద్దిగా ఎగరాలి, మసాలా వేసాక కొద్దిగా ఎగిరితే ఇక్కడ చక్కగా ఎగిరింది నాటుకోడి పులుసు. ఇప్పుడు రాగి సంగటి చేస్తానికి పెడతానండి. రాగి సంగటి చేస్తాను చూపిస్తాను. కూర ఎగిరిపోయింది, అన్నీ వేసే కదా, ఎగిరిపోయింది చక్కగా. రాగి సంగటికి ఎసరు పెట్టానండి. ఇక బియ్యం నానబెట్టాను, ఓ పావు సేరు బియ్యం. చేసేటప్పుడు చూపిస్తానండి, కనపడుతుంది, చేసేటప్పుడు చూపిస్తాను. రాగి సంగటికి ఎసరు పెట్టాను. నేను ఎసరు కాగినాక బియ్యం వేస్తానండి. ఇదిగోండి ఎసరు కాగింది కదా, బియ్యం వేస్తున్నాను. అన్నం ఉడికినాక అప్పుడు వేస్తాను, చూపిస్తాను. రాగి సంకట నాటుకోడి పులుసు. పావు సేరు బియ్యం వేసాను. అన్నం ఉడుకుతుంది, బియ్యం వేసా కదా, అన్నం ఉడుకుతుంది. ఇది మెత్తగా ఉడకాలండి, బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఉడికిపోయినాక అప్పుడు పిండి వేయాలి. ఉడుకుతుంది ఇంకా అన్నం. ఇంకా కొద్దిగా ఉడికితే అప్పుడు రాగి పిండి వేస్తాం. మెత్తగా మెత్తగా ఉడికిపోయింది, ఏం పొలకంటూ లేకుండా అట్ట ఉడికిపోవాలి మెత్తగా. పావు కిలో పిండి. రాగి పిండి. ఇక్కడే ఉండ. రెడీ అయిపోయిందండి రాగి సంగటి, కోడి పులుసు, రాగి సంగటి రెడీ అయిపోయింది. ఇదిగోండి రాగి సంగటి నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. చూడండి ఎంత బాగా వచ్చిందో నాటుకోడి పులుసు, రాగి సంగటి. పుట్టది పుట్టది.